ఆషాఢ మాసం సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని అభయాంజనేయ స్వామి ఆలయం ఆవరణలో శుక్రవారం మహిళలు గోరింటాకు కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి చేతులకు గోరింటాకుతో పాటు గాజులను సమర్పించారు. పూజా కార్యక్రమంలో భాగంగా మహిళలు ఒకరి చేతులకు ఒకరు గోరింటాకులు పెట్టుకొని గాజులను ధరించారు. అనంతరం ఆలయ అర్చకులు దేవేంద్ర మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాఠ్యమి నుంచి నవమి దాకా తొమ్మిది రోజుల పాటు నిష్ఠతో అమ్మవారిని పూజించే వారాహి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయని తెలియజేశారు. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా విశేషమైనదిగా పేర్కొన్నారు. మహిళలు గోరింటాకు పెట్టుకోవడం వలన శరీరంలో ఇన్ఫెక్షన్ రాకుండా బాడీకి చల్లదనం వస్తుందని తెలియజేశారు.
ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి మొదలుకొని నవమి వరకు కూడా శ్రీ వారాహి గుప్త నవరాత్రులు కూడా జరుగుతుంటాయి. కావున అందరికీ కూడా ఈ యొక్క వారాహి నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనము మన యొక్క అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసము ద్వితీయాతిథిని కూడా పురస్కరించుకొని స్త్రీలందరి చేత కూడా మహిళల చేత విశేషంగా గోరింటాకు కార్యక్రమాన్ని కూడా ముందుగా ఆ యొక్క అమ్మవారికి సమర్పించి తర్వాత వీళ్ళందరూ కూడా అలంకరించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు మహిళలందరూ చాలా ఆసక్తితోని మరి శ్రద్ధాశక్తులతోని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పూర్వకాలంలో మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. గౌరీ అమ్మవారు కూడా ఇదే విధంగా ఆషాఢ మాసంలో మరి అలంకారం నిమిత్తమై కూడా ఈ యొక్క గోరింటాకును అమ్మవారు ధరించినట్లు, అట్లాగే ఆయుర్వేద శాస్త్రబద్ధంగా కూడా స్త్రీలు ఈ యొక్క ఆషాఢ మాసంలో మనకు వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. దానివల్ల సూక్ష్మజీవులు కూడా అనేక విధాలుగా మరి వస్తూ ఉంటాయి నీళ్ళల్లోకి. కావున ఆడవారు ఎక్కువగా నీళ్ళల్లో కాళ్ళు చేతులు కూడా తడుపుతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కావున మరి వారికి ఆ విధమైనటువంటి ఆ యొక్క సూక్ష్మజీవుల యొక్క ప్రభావం నుండి తప్పించుకోవడానికై కూడా ఈ యొక్క ఆయుర్వేద శాస్త్రబద్ధమైనటువంటిది ఈ యొక్క గోరింటాకును కూడా మనము ధరింపజేయడం కూడా మనకు అనాది కాలం నుండి కూడా ఇప్పటి వరకు కూడా మరి మనకు పరంపర్యంగా కూడా వస్తున్నది. కావున అందరూ కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో దీన్ని ధరించినట్లయితే కూడా ముఖ్యంగా మహిళలు ఈ విధంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ యొక్క గోరింటాకును ధరించినట్లయితే చక్కగా కూడా వారికి వచ్చేటటువంటి సూక్ష్మజీవుల నుండి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా వాటన్నింటిని కూడా తప్పించుకోవడానికి మంచి గొప్పటి అవకాశము. కావున వీరందరూ కూడా మా యొక్క అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో మహిళలందరూ కూడా నిర్వహించినందుకు వారందరికీ కూడా ఆ యొక్క అమ్మవారు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహము, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ.
అండి. శ్రీ మాతయే నమః. ఈరోజు మార్కండేయ కాలనీ హనుమాన్ టెంపుల్లో మహిళలందరం కలిసి గోరింటాకు ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. అంటే వెనకట మన అమ్మమ్మ నాయనమ్మలు అందరూ కలిసి ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు మేమందరం కలిసి చేసుకోవడానికి దీనివల్ల ఏంటంటే అమ్మవారి ప్రతిరూపం అని అనుకుంటాము గోరింటాకు. మహిళలకి మాకు ముత్తైదు అంటే పసుపు కుంకుమ అలా పూలు ఎలానో ఈ గోరింటాకు ఇందులో ఒకటి. ఇవన్నీ అనుకొని ఈరోజు ఇక్కడ అమ్మ హనుమాన్ టెంపుల్లో అమ్మవారి ముందు గోరింటాకు తెచ్చుకొని మహిళలు అందరం కలిసి చేసుకుంటున్నాము ఈ కార్యక్రమం.
అమ్మవారికి పెట్టి
అమ్మవారికి అలంకరణ చేసి అమ్మవారికి పెట్టి మేము పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో ఆ ఆషాఢ మాసంలో మెయిన్ ఏంటంటే గోరింటాకు.
ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది.
అలా మళ్ళీ ఇదేంటంటే ఆయుర్వేదిక్ వేడి తీసేస్తుంది, మన బాడీలో ఉన్న వేడి తీసేస్తుంది.
వేడిని తీసేస్తుంది.
మళ్ళీ అమ్మవారికి ఇష్టం కాబట్టి మహిళలందరం అదే ఏ పెట్టేసుకుంటాం,
ఏ ఏదైనా పెట్టేసుకుంటారు. మహిళలకు ఇష్టం కాబట్టి ప్రతి ఒక్కటి ఏది జరిగినా కూడా గోరింటాకు పెట్టుకోవాలని ప్రతి ఒక్క ఆడవారు ఆషాఢ మాసం వస్తే ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఈ కార్యక్రమంలో ఉమా, సురభి, శ్రీలేఖ, రజిత, సునీత, లక్ష్మి, మణెమ్మ, కుమరమ్మ, సుజాత, భాగ్య, అరుణ, షార్వాణి, మౌనిక, స్వాతి, పావని, రాజమణి, శారద, పద్మ, అరుణ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.